ఏపీ లిక్కర్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకవైపు మిథున్ రెడ్డి ఎంక్వైరీ కంటిన్యూ అవుతోంది, ఇంకొక వైపు చార్జ్ షీట్ తో జడ్జి నివాసానికి వెళ్ళిపోయింది సిట్. నిధుల మళ్లింపు, బ్యాంక్ స్టేట్మెంట్స్ తో చార్జ్ షీట్ రెడీ చేసింది. అయితే జడ్జి లేకపోవడంతో సిట్ అధికారులు వెనుదిరిగారు. ఏపీ లిక్కర్ కేసుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ని మనం చూస్తూ ఉన్నాము. మిథున్ రెడ్డి ఎంక్వైరీ సుదీర్ఘంగా కొనసాగుతోంది. ఇంకొక వైపు చార్జ్ షీట్ ని సిద్ధం చేసేసి సిట్ అధికారులు కొద్దిసేపటి క్రితమే జడ్జి నివాసానికి వెళ్లారు. కాసేపు ఎదురు చూశారు. నిధుల మళ్లింపు, బ్యాంక్ స్టేట్మెంట్స్ తో కలిసి చార్జ్ షీట్ ని సిద్ధం చేశారు అధికారులు. అయితే జడ్జి లేకపోవడంతో సిట్ అధికారులు వెనుదిరగాల్సి వచ్చింది. మా ప్రతినిధి వసంత్ మరింత సమాచారంతో మనకి లైవ్ లో జాయిన్ అవుతూ ఉన్నారు. సిట్ అధికారుల నివేదికని సమర్పించడానికని చెప్పి జడ్జి దగ్గరికి వెళ్లారు, కానీ ఆయన నివాసంలో లేనట్టుగా తెలుస్తోంది. మళ్ళీ ఎప్పుడు ఆ ప్రయత్నం ఉంటుంది?
ప్రస్తుతం యాక్చువల్గా ఈ 90 రోజుల ఛార్జ్షీట్ దాఖలు చేయవలసి ఉంటుంది. కానీ ఈ కేసుకు సంబంధించి మొత్తం చాలా కీలకమైనటువంటి కేసు కావడంతో ప్రస్తుతం ఈ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేసేందుకు ఈ కోర్టులో వేసేందుకు సమయం ముగిసిపోయింది. ఈ నేపథ్యంలో ఏసీబీ కోర్టు న్యాయమూర్తి నివాసానికి అనుమతి తీసుకొని దాఖలు చేసేందుకు సిట్ అధికారులు వెళ్లారు. దాదాపు 300 పేజీలతో కూడినటువంటి ఛార్జ్ షీట్తో పాటుగా అలాగే చాలా భారీ ఎత్తున డాక్యుమెంట్స్, ఫారెన్సిక్ రిపోర్ట్స్, టెక్నికల్ ఎవిడెన్స్తో పాటుగా బ్యాంక్ స్టేట్మెంట్స్ మొత్తాన్ని, అలాగే దాదాపు 220 మందికి సంబంధించినటువంటి ఏవైతే స్టేట్మెంట్స్ రికార్డ్ చేశారో వాటితోటి కీలకమైనటువంటి ఎవిడెన్స్ తోటి ప్రిలిమినరీ ఛార్జ్షీట్ దాఖలు చేసేందుకు జడ్జి అనుమతి కోసం ప్రస్తుతం ఏసీబీ కోర్టు న్యాయమూర్తి నివాసానికి వెళ్లారు. అయితే ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ప్రస్తుతం అందుబాటులో లేకపోవడంతో ప్రత్యేక అనుమతితో రేపు దాఖలు చేసేందుకైతే రంగం సిద్ధం చేస్తున్నారు. దాదాపుగా లిక్కర్ స్కామ్కి సంబంధించి 40 మందిని ఇప్పటివరకు నిందితులుగా చేర్చారు. వారిలో 11 మందిని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఇదే కేసులో వైసీపీ కీలక నేత మిథున్ రెడ్డిని సిట్ కార్యాలయంలో విచారిస్తూ ఉన్న నేపథ్యంలో ఛార్జ్షీట్కి సంబంధించిన ప్రక్రియ ఇప్పటికే పూర్తయ్యింది. ఆ ఛార్జ్షీట్ ప్రిలిమినరీగా దాఖలు చేయవలసి ఉంటుంది కాబట్టి అందులో భాగంగానే ప్రస్తుతం ఏసీబీ కోర్టు న్యాయమూర్తి నివాసానికి వెళ్ళారు. ఆయన అందుబాటులో లేకపోవడం, ముందుగానే ఫిక్స్ అయినటువంటి షెడ్యూల్లో ఉండటంతో ప్రస్తుతం సిట్ అధికారులు వెనుదిరిగారు. భారీ ట్రంకు పెట్టెల్లో పెద్ద ఎత్తున దాదాపు వేల కొద్ది పేజీలతో కూడినటువంటి ఛార్జ్షీట్ డాక్యుమెంట్లను తీసుకొని ప్రస్తుతం సిట్ అధికారులు అయితే వెళ్ళారు. అయితే ఛార్జ్షీట్ దాదాపుగా ఫైనల్ అయిపోయి దాఖలు చేస్తారు అనుకుంటున్నటువంటి తరుణంలో అనివార్య కారణాల రీత్యా వెనుదిరిగారు. రేపు ప్రత్యేక అనుమతితో కూడినటువంటి దీంతో రేపు ఛార్జ్షీట్ దాఖలు చేయబోతున్నట్టుగా అయితే మనకు తెలుస్తూ ఉంది.
Right, thank you Vasant.